Rajaneethi viewers అందరికీ నమస్తే. సాధారణంగా ఏ రాష్ట్రంలో ఉన్న ప్రజలకైనా వాళ్ళ రాష్ట్రం మీద, వాళ్ళ రాష్ట్ర రాజధాని మీద ప్రేమాభిమానాలు ఉంటాయి. మా రాష్ట్రం బాగుండాలి, మా రాజధాని దేశంలోనే టాప్ రాజధానిగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు ఎవరైనా జనరల్గా, ఏ రాష్ట్ర ప్రజలైనా. మన పొరుగునే ఉన్న తమిళనాడు రాజధాని చెన్నై కావచ్చు. చెన్నైని అక్కడ ప్రజలు చాలా బాగా చాలా అభిమానిస్తారు. తమిళ సంస్కృతి సంప్రదాయాలని వాళ్ళు కాపాడుకుంటూ ఉంటారు. అలాగే తెలంగాణ ప్రజలు హైదరాబాద్ గురించి గర్వంగా చెప్పుకుంటారు. హైదరాబాద్ ఇంకా డెవలప్ కావాలని కోరుకుంటూ ఉంటారు. కన్నడిగులు బెంగళూరుని, మరాఠీలు ముంబైని వాళ్ళ రాష్ట్ర వాళ్ళ రాజధానులు కాబట్టి అభిమానిస్తారు. ఆ నగరాలు దూసుకుపోతూ ఉంటే సంతోషపడతా ఉంటారు. ఈ దేశానికే గ్రోత్ ఇంజన్లు మా నగరాలని గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. ఏ రాష్ట్ర ప్రజలు కూడా తమ రాజధానిని ద్వేషించరు, రాజధాని నాశనం కావాలని కోరుకోరు, రాజధాని వరదల్లో మునిగిపోవాలని కోరుకోరు, రాజధాని భూకంపాల్లో కూరుకుపోవాలని కూడా కోరుకోరు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం కొంతమంది గాడిదలకు పుట్టిన ఉన్మాదులు, ఈ మాట అంటున్నందుకు సారీ అండి, ఇంతకంటే పెద్ద మాట అనాలి, కానీ సభ్యత సంస్కారం అడ్డొస్తుంది. ఈ ఉన్మాదులు రాజధాని మీద, amaravathi మీద దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. వర్షం వస్తే మునిగిపోయిందని ప్రచారం చేస్తుంటారు. దీనికి రుణాలు ఇవ్వద్దని ప్రపంచ బ్యాంకుకు ఉత్తరాలు రాయిస్తూ ఉంటారు, రాస్తూ ఉంటారు. ఈ రాయించే వాళ్ళల్లో కరకట్ట కమల్ హాసన్ ఒకడు ప్రముఖుడు అనమాట. గతంలో మంగళగిరి నుంచి ఎమ్మెల్యే గెలిచాడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి అనేవాడు. వీళ్ళు ఇక్కడ ఎవరైనా పెట్టుబడి పెట్టడానికి వస్తే పెట్టొద్దని లేఖలు రాస్తారు, పెట్టొద్దని కంప్లైంట్లు ఇస్తారు. ఇక్కడ అన్నీ చాలా అరాచకం ఉంటుందని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. amaravathi మీద విషం కక్కడమే ధ్యేయంగా వీళ్ళు బతుకుతూ ఉంటారు. ఈ గాడిదలకు తోడు కొన్ని మేధావి గాడిదలు కూడా ఉన్నాయి. అవి భ్రమరావతి అని, కమరావతి అని మీడియాలో సొల్లు సొల్లు కబుర్లు చెప్తూ ఉంటాయి. ఈ గాడిదలందరికీ పెద్ద ఊరికి ఒక ప్యాలెస్ కట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఈ పెద్ద ముఖ్యమంత్రిగా ఉండగా మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాటలాడాడు. రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా చేశాడు. అందుకే ప్రజలు పదకొండు కిలోమీటర్ల లోతున పాతి పెట్టారు, ఇక మళ్ళీ లేవకుండా. అయినా కూడా ఈ గాడిదల్లో మార్పు రాలేదు. గాడిదల నాయకుడి భార్యకు చెందిన మీడియాలో కూడా మార్పు రాలేదు, వాళ్ళ సోషల్ మీడియాలో మార్పు రాలేదు. ఆంధ్రుల రాజధాని amaravathi మీద నిందలు వేస్తూనే ఉన్నారు. మొన్నటికి మొన్న కృష్ణానదికి వందేళ్లలో రాని వరద వచ్చింది. ఎప్పుడో పంతొమ్మిది వందల సంవత్సరంలో వచ్చిన వరద మళ్ళీ నూట ఇరవై ఏళ్ల తర్వాత ఇవాళ వస్తే వరద విజయవాడలో చాలా ప్రాంతాలు మునిగిపోయినాయి. కానీ amaravathi మాత్రం మునగల, నిక్షేపంగా ఉంది. వీళ్ళు మాత్రం వీళ్ళ వీళ్ళ సాక్షిలో, దొంగ సాక్షిలో, వీళ్ళ సోషల్ మీడియాలో మార్ఫింగ్ వీడియోలతో, మార్కి మార్ఫింగ్ ఫోటోలతో amaravathi మునిగిందని ప్రచారం చేశారు. ఇట్లాంటి తప్పుడు ప్రచారాల మీద ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. ఈ కూటమి ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి. ఆంధ్ర రాష్ట్ర రాజధాని amaravathi మీద దుష్ప్రచారం చేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేసి కఠిన శిక్షలు పడేట్టు చేయటానికి ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలి. అవసరమైతే ఎస్సీ ఎస్టీ యాక్ట్ లాగా ప్రత్యేక చట్టం amaravathi యాక్ట్ ఒకటి తీసుకురావాలి, ఒక్కొక్కటి తోలు తీయాలి. సొంత రాజధాని గురించి తప్పుడు ప్రచారం చేసేవాడు, సొంత రాష్ట్ర రాజధాని గురించి తప్పుడు ప్రచారం చేసేవాడు, సొంత తల్లుల మీద కూడా చేయగల దుర్మార్గులు వీళ్ళు. ఈ దుర్మార్గులను అదుపు చేయకపోతే సుదీర్ఘకాలంలో రాష్ట్రానికి రాజధానికి నష్టం జరిగే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇదే ప ప్రచారం పదే పదే చేస్తూ ఉంటే బయట ఉన్నోళ్ళు నమ్మే అవకాశం ఉంటుంది, జనం నమ్మే ప్రమాదం ఉంటుంది. కాబట్టి amaravathi మీద దుష్ప్రచారం చేస్తున్న గాడిదలందరినీ గుర్తించి కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.